పాటు కూడా మన ఏపీ మరియు తెలంగాణలో మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక కొన్ని జిల్లాల్లో మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటికే మనకు వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా మొట్టమొదటిగా నష్టపోయేది రైతన్న. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కొన్ని వేల ఎకరాల్లో కూడా మనకు పంటలు అయితే నష్టపోవడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, మరొక రెండు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణలోని నిజామాబాదు, ఆసిఫాబాదు, నల్గొండ, ఖమ్మము, మహబూబాబాదు ఇలా అనేక జిల్లాల్లో కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఈ జిల్లాలోని రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి తెలంగాణకు సంబంధించినటువంటి వెదర్ అప్డేటు. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో కూడా మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఇక కొన్ని జిల్లాల్లో అయితే తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక రాయలసీమ జిల్లాల్లో పెద్దగా వర్షాలు అయితే కురవట్లేదు, కానీ మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా, రైతులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని రెండు తెలుగు రాష్ట్రాల్లోని మనకు వాతావరణ శాఖలు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఇది వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.